Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తగ్గిందా పెరిగిందా ఈరోజు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ దిగుమతి గురించే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈరోజు వచ్చిందను శనివారం, ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఇరవై ఏడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ఈరోజు అయితే కనుక అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకు కాను ఈరోజు సరుకు కూడా పెరిగింది ఫ్రెండ్స్. స్టాక్ అనేది పెరిగింది. రెండు లక్షల యాభై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే అయింది అన్ని మండీలకి కలిపి, ముప్పై మండీలకి కలిపి. ఒక్కొక్కసారి తెల్లారితో లేటుగా జరిగే మండీలకి స్టాకు తెల్లవారితో కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇది నైట్ వచ్చిన స్టాక్ మాత్రమే. అలా ఏదైనా వస్తే ధరలు పెరిగిన ధరల వీడియోలో తెలియజేస్తాను.